హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో mirapamaru ఎలా వేసుకోవాలన్నది చూడండి. మనం వాడుకోవడానికి మిరపకాయలు అయితే తెచ్చుకుంటాం కదండి. అప్పుడు ఎండు మిరపకాయల నుంచి బయటికి పిక్కలు అయితే ఉంటాయి, బయటకు వచ్చిన పిక్కలు. ఆ పిక్కల్ని వేస్ట్గా పాడేయకుండా మొత్తం అన్ని పిక్కల్ని ఒక దగ్గర పెట్టుకొని ఇప్పుడు వేస్ట్గా పాడైపోయినటువంటి బకెట్లోకి మట్టిని అయితే నింపుకోవాలి. ఆ మట్టిని బాగా మెత్తగా చేసుకొని పొడి పొడిగా ఉండేటట్లు మనం ఇప్పుడు మిరపకాయల్లో ఉన్న పిక్కలన్నీ తీసుకొని ఇందులో జల్లుకోవాలి. మొత్తం ఎన్ని ఉంటే అన్నీ జల్లుకొని తర్వాత 2 డేస్కి 3 డేస్కి ఒకసారి వాటర్ అయితే జల్లుకోవాలి లైట్గా. ఇప్పుడు 15 రోజుల తర్వాత అయితే మొక్కలు నాకు లైట్గా వచ్చాయి, ఫుల్గా అయితే రాలేదు. ఈ వీడియో అయితే 15 రోజుల తర్వాత తీసిన వీడియో, ఇంకా చాలా వరకు రావాలి మొక్కలు అయితేనే. ఇప్పుడు చూడండి, ఇంకా హాఫ్ అయితే రాలేదు. ఇక్కడ కొంచెం లోతుగా ఉండడం వల్ల ఇక్కడైతే ఫస్ట్ వస్తాయి మొక్కలు. ఇప్పుడు ఒక మొక్క అయితే తీసి చూద్దాం. ఇంకా బాగా అయితే రాలేదు, వేరు సరిగా తనలేదు. ఇప్పుడు లైట్గా వచ్చాయి కాబట్టి 15 రోజుల తర్వాత అయితే చూడండి లైట్గా అయితే ఉంది. ఇవి తీయడానికి ఇంకా టైం పడుతుంది. చూడండి చిన్నగా ఉంది వేరైతేని. ఇప్పుడు 1 మంత్ తర్వాత, అంటే నారు వేసిన 1 మంత్ తర్వాత అయితే ఫుల్గా వచ్చే మొక్కలు, ఒక పిక్క కూడా మిగలకుండా మొత్తం అంతా వస్తాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.